Audio Jungle.
Time ఉంటే కొంచెం అందరు ఏం చెప్పి దాతలు చేద్దాం అనుకున్నాము. చలికాలం కదా, మీరు జ్వరం వస్తే దేవుడు దయ్యం అని అట్లనే ఉండకుండి, డాక్టర్ దగ్గర పోండి. డాక్టర్ పట్టించుకోకుండా మాకు చెప్పురు, లేకుంటే మీకు లక్ష పటేల్ ఉన్నాడు కదా, ఆయనకు ఫోన్ చేయండి, మాకు చెప్పుండి డాక్టర్ పట్టించుకోకుంటే. కానీ ఇక చెట్ల మందు అని తర్వాత తగ్గిపోతలే, దయ్యం పట్టింది దేవుడు పట్టింది అంటే చచ్చిపోతారు. ఇప్పుడు జ్వరంతో చచ్చిపోయింది అమ్మాయి, జ్వరం వాంతుంటుంది. అదే బోరింగ్ కూడా మాట్లాడి చేయిద్దాం, ఇక్కడనే బోరింగ్ పెట్టించి మోటార్ పెట్టిద్దాం. అందరు కూడా కొద్దిగా శుభ్రంగా ఉండేటట్టు నీట్గా చుట్టుపక్కల కూడా చెట్లు చేమ లేకుండా అన్ని తీసేసుకోండి. పాములు గిట్లా వస్తాయి, పాములు గిట్లా రాకుండా. ఏం పనులు పోతా? ఫారెస్ట్ వాళ్ళ పనులు ఉన్నాయా? ఇవి మంచి ఇంటికి ఒకటి తీసుకోండి.
అన్ని కలిపి ఒక పెద్ద మనిషి.
అందరూ మంచి ఇంకొకటి ఇస్తే నీ దగ్గర కొన్ని దేవమ్మ, దేవమ్మ నాకు
Poisman
అందరూ 20, 11, 19, 16, 20 ఇచ్చిన ఎవరైనా ముసలి ఉంటే ఏదైనా ఉంటే కూడా ఫోన్ చేయండి. మన ఉంటాడు ఇలా లైట్ కరెంటు ఈ నీళ్ళది మాట్లాడి ఫారెస్ట్ వాళ్ళకు ఇబ్బంది పెడతారని భయపడతారు బోర్ వేసేటోళ్ళు. చేద్దాం. అందరు ఒకటే మాట మీద ఉండు. దవాఖానలో పోండి, ఏదైనా ఇబ్బంది పెడితే ఫోన్ చేయండి. ఫారెస్ట్ వాళ్ళు కానీ పోలీసులు కానీ ఏదైనా ఇబ్బంది అన్ని ఒక దగ్గర పెట్టుకొని.
అవి శాల్వాలు కాదు, అక్క అభిమానం ఇక్కడ ఇచ్చిపెట్టిపోతుంది.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.